Hallelujah. Praise the Lord everyone. Shalom to you all. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? దేవాది దేవుడు ఇచ్చినటువంటి క్షేమమునకు మనము ఎన్ని కృతజ్ఞతలు తెలుపుకున్నా చాలా తక్కువేనండి. ఈరోజు శుక్రవారము, ఉపవాస దినము. ఉపవాసంతో ఉంటున్న వారందరికీ దేవుడు మెండైన దీవెనలు కుమ్మరించునుగాక. అనేకమైన ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తున్నాయండి. కిడ్నీ సమస్యలతో బాధపడేవారు, చిన్న బిడ్డలు ఉన్నారండి. మా అన్నయ్యకు కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి, డయాలసిస్ మీదే ఉంటున్నారు, దయచేసి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అని ఒక సహోదరుడు. ఒక సహోదరి అయితే వారి ఊరంతటిని పట్టించి ప్రార్థన అవసరతలు అడిగిందండి. సిస్టర్, మీకు అవకాశం ఉంటే మా ఊర్లో ఒకసారి దర్శించండి, ఇక్కడ మా గృహంలో ప్రేయర్ మీటింగ్ పెట్టండి అని. చాలామంది యవనస్తులు ఎగ్జామ్స్ కొరకు, ఎగ్జామ్స్ డేట్ దగ్గర పడుతున్నాయి, చదువుతున్నట్లే ఉంటుంది కానీ ఏమి రాయగలను అర్థం కావట్లేదు, గుర్తుండట్లేదు. ఇలా అండి. చాలా వరకు కోర్టు సమస్యలతో బాధపడేవారు, భార్యాభర్తల గొడవల కారణంగా అసమాధానంగా ఉంటున్న వారు కొందరైతే, డివోర్స్ కోసము కోర్టుకు ఎక్కిన వారు కొందరు, ఇలా అనేకమైన సమస్యలతో ఉంటున్న వారు ఉన్నారు. కొందరైతే పరిచర్య పట్ల చాలా శ్రద్ధ కలిగి ఉండి మాకు పరిచర్య కొరకు దేవుడు ద్వారాలు తెరవాలని చాలా సంతోషం. ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నిటిని బట్టి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. మీరు కూడా ఈ యొక్క అవసరాల గురించి మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి విషయానికి ఒక ఎండింగ్ టైం ఉండదండి. ఖచ్చితంగా మన యొక్క బాధలకు, మన యొక్క దుఃఖానికి ఖచ్చితంగా ఒక ముగింపు దినం ఉన్నది. నిశ్చయంగా ఆయన మిమ్మల్ని దర్శింపవచ్చి మీ యొక్క వేదన అంతటిని, బాధ అంతటిని కొట్టివేస్తారు. ఒకటి గుర్తుంచుకోనండి, ఖచ్చితంగా ఎగ్జామ్స్ తర్వాత రిజల్ట్ ఉంటుంది. మన కష్టానికి ఎక్కడ ఏ సబ్జెక్ట్లో ఎక్కువ కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. ఆ యొక్క రిజల్ట్ ఇచ్చేవాడు దేవుడే మనకు. కామెంట్స్ ద్వారా ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగిన ప్రతి ఒక్కరికి కూడా ధైర్యంగా ఉండండి. నేను ఇదే చెప్తున్నాను, ఉపవాసంతో దేవుని సన్నిధిని కన్నీటితో మొరపెట్టుచున్నాను. దేవుడు మీ అందరికీ గొప్ప విడుదలను, ఫలితమును దయచేస్తారు. మీరు కూడా ఎడతెగక పట్టుదలతో ప్రార్థనలో ఉండండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవ, నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మారని దేవా, మార్పులేని దేవా, సజీవుల దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. ఇప్పటి వరకు ప్రభా మమ్మల్ని అందరినీ క్షేమముగా ఉంచి తండ్రి, సజీవుల లెక్కలో ఉంచి ప్రభువా మమ్మల్ని మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారని ప్రభువా మరి మా యొక్క జీవితం ద్వారా మీరు నిరూపించుకుంటూనే ఉన్నారు తండ్రి. అయ్యా, ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు, ఈ లోకంలో ప్రభువా ప్రేమికుల రోజని, ప్రేమలని ప్రభువా మరి యవ్వన ప్రాయంలో ఉంటూ ఆకర్షణకు లోబడి లేదా అక్రమ సంబంధాలను ప్రేమ అనుకుంటూ వ్యర్థమైన విషయాలతో కాలయాపన చేస్తూ వారి యొక్క దేహములను, ప్రాణములను, వారి యొక్క మనస్సును అపవిత్రం చేసుకుంటున్న ప్రభువా, నేటి జనరేషన్ జ్ఞాపకం చేసుకుంటున్నాను, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నా. అయా సహాయం చేయండి తండ్రి, విడుదలను దయచేయండి ప్రభా. ఇదిగో మీరు ఎంతగానో లోకాన్ని ప్రేమించారు, దానికి ప్రతిఫలంగా ప్రభువా ఈ యొక్క పాపమునంతటిని కడిగివేయడానికి మీ ప్రియమైన కుమారుని లోకంలోనికి పంపించారు. మాకందరికీ ఆయన బహుమతిగా ఇచ్చారు. ఆయన ప్రేమకు ఏ ప్రేమ అయితే సాటి అవుతుంది. నిజముగా ప్రియ సహోదరి సహోదరులారా, అమ్మ చెల్లి, దయచేసి దయచేసి ఈ లోకంలో ప్రేమ పేరుతో మోసపోవకండి. మన కొరకు ప్రాణము పెట్టి ఎప్పుడు నిరీక్షిస్తున్న ప్రేమ, నీ కొరకు నా కొరకు సిలువ వేయబడిన కల్వరి ప్రేమ ముందు ఏదైనా సరే అది ఎన్నికలేనిదని దేవుని చెంతకు మీరందరూ ఆకర్షింపబడుదురు గాక. ప్రభు యేసయ్య, ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. అయ్యా వారికంటే ముందుగా మీ దూతలను పంపి తండ్రి మార్గమును సరాలము చేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ప్రభువా, ఈ లోకంలో ఏ దినమునకు ఆ దినము ఏ కీడు చాలు తండ్రి. ఏ రోజుకు ఆ రోజు ప్రభువా మేము నీకు కృపలను తలపోసుకుంటూ కృతజ్ఞత కలిగి జీవించే భాగ్యమును దయచేయండి. ఎంతమంది అయితే ప్రభా విశ్వాసంతో ఉన్నారో వారి విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. అవిశ్వాసం లేకుండా ఉన్నట్లుగా కార్యములు జరిపించండి తండ్రి. ప్రార్థన అవసరత అడిగిన ప్రతి బిడ్డను పేరు పైన జ్ఞాపకం చేసుకుంటున్నాను. అయా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న రాజుగారు, అలా ఎంతో మంది ప్రభు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న, డయాలసిస్ మీద ఉంటున్న వారు తండ్రి సహాయం చేయండి, ముట్టండి, స్వస్థపరచండి. థైరాయిడ్ సమస్యలతో ఉంటున్న వారు, హార్ట్ సర్జరీస్ కు దగ్గరగా ఉంటున్న వారు, హార్ట్ స్ట్రోక్ ప్రాబ్లంతో ఒకసారి అటాక్ అయి ఉన్న వాళ్ళు, నిద్రలేమి సమస్యలతో, పీసీఓడి, పీసీఓఎస్లతో తండ్రి, మానసిక రుగ్మతలతో, శారీరక బలహీనతలతో ఉంటున్న అనేక మందిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. సహాయం చేయండి, బలపరచండి ప్రభు. కాలులో శక్తిని, ఎముకల్లో బలమును దయచేసి మీ కొరకు ప్రభు సాక్షిగా నిలబడటకు సహాయం చేయండి. మరొక అవకాశం వారికి దయచేయండి ప్రభు. వారి యొక్క మొర మీ సన్నిధికి చేరును గాక. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. అయ్యా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఉన్నారు ప్రభు. ఏ ఒక్కరు కూడా ప్రభు నీ నామమున దూషింపబడకున్నట్లుగా ప్రభువ, ఏ ఒక్కరు కూడా వారికి మొహం చాటేయకుండా అప్పులన్నీ తీర్చివేయుదురుగాక. మరింత మిగులులో వారిని స్థిరపరిచి పైవారీగా అంచెలంచెలుగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారిని ఆశీర్వదించి ఫలింపజేయండి తండ్రి. దేవుడు నాకు అధిక సామర్థ్యం ఇచ్చి ఉన్నాను, నేను అప్పులన్నీ కొట్టివేశాని సాక్ష్యముగా నీ సన్నిధిలో వారు ఉందురుగాక తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు, గ్రూప్స్ కు ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు, 10th class కి ఎగ్జామ్స్ త్వరలో రాబోతున్నాయి ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, వివేచనను దయచేయండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి.
కుటుంబముల మధ్య ప్రభ చిచ్చులు పెడుతున్న సాతాను ప్రభ, కుటుంబాల్లో ప్రభ శాంతి సమాధానం లేకుండా అల్లకల్లోలంగా ఉంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రభ. సహాయం చేయండి ప్రభ, జ్ఞాపకం చేసుకోండి ప్రభ. భార్యాభర్తల మధ్య ఐక్యతను, అండర్స్టాండింగ్ దయచేయండి ప్రభ. పరిశుద్ధాత్ముడ వారి మధ్య మీ యొక్క ప్రేమతో ప్రభ కుటుంబాలు కట్టబడును గాక. క్షమించే గుణాన్ని, ప్రేమించే గుణాన్ని వారికి దయచేయండి ప్రభ. అనేకులకు మాదిరికరమైన కుటుంబంగా ఉందురు గాక. చన్ని బిడ్డలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభ. మంచి చదువును, విద్యాబుద్ధులను దయచేయండి. తల్లిదండ్రులకు లోబడి హృదయాన్ని దయచేయండి ప్రభ. మీ యందు భయభక్తులతో రోజు రోజు ఎదుగుదురుగాక. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభా. వారి ఫ్యామిలీస్ ని దీవించండి తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే ప్రభా తండ్రి పట్టుదలతో మీ సన్నిధిని ఉపవసించి ప్రార్థిస్తున్నారు, వారి కట్లన్నీ, వారి సంఖ్యలన్నీ తెగిపోవును గాక. మీ నామంలోని శక్తి, ఉజ్జీవము వారి జీవితాల్లో ప్రవహించును గాక. ఎండిన జీవితము, మోడుబారిన జీవితము చిగురించును గాక తండ్రి. ఇంకా అనేక మంది ప్రభా నీ సన్నిధిని ఉపవసించి ప్రార్థించగలిగే ఆశ ఉన్నా ఆచరించలేని వారు ఉన్నారు. కానీ ప్రభు అటువంటి వారికి ప్రభు మరి ఉండుటకు శక్తిని దయచేయండి, బలమును దయచేయండి ప్రభు. ఈ యొక్క నిరీక్షణను, ఈ యొక్క నమ్మకమును అంతము వరకు కాచి కాపాడండి ప్రభు. అంతము వరకు మా యొక్క విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని నిలవబడుటకు శక్తిని దయచేయండి ప్రభు. ఇదిగో ఈ క్షణమున నా తండ్రి రాకడ వచ్చినట్లయితే నేను ఎత్తబడతాను అన్న నిరీక్షణలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి తండ్రి. విశ్వాస జీవితంలో శోధనలో ప్రభు ఎదుర్కొనలేక పడిపోతున్న వారు, మీకు దూరం అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారయ్యా, సహాయం చేయండి ప్రభు. మరలా మరలా తండ్రి యేసయ్య వారు నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేచును. మీరు పరిపూర్ణులు ప్రభువా, మీ యొక్క పరిపూర్ణతలోనికి వారిని నడిపించండి. ప్రతిసారి ప్రతిసారి మీ సన్నిధికి మరింత దగ్గరకు వచ్చుటకు సహాయం చేయండి తండ్రి. వృద్ధులను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. తమ ప్రియులను కోల్పోయి ఎంతో దుఃఖంలో ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్నారు అయ్యా. ఎలాంటి పరిస్థితుల్లో అయినప్పటికీ తండ్రి నా కృప నీకు చాలును అన్న దేవుడవు ప్రభు. ఈ లోకంలో అన్నింటికంటే, మా ప్రాణముల కంటే కూడా నీ కృప మాకు చాలు. ఎందుకంటే నీ కృప మా జీవము కంటే ఉత్తమమైనది ప్రభు. అట్టి కృపలోకి వారందరూ నడిపించబడదురు గాక. ఆ కుటుంబాన్నంతా మీ ప్రేమతో ఆదరించండి తండ్రిని కోల్పోయిన కుటుంబాలకు మీరే తండ్రి అయి తండ్రి ఆదుకోనండి. భర్తను కోల్పోయిన విధవరాళ్లకు మీరే భర్త అయ్యి విధవరాలి పక్షమున వ్యాజ్యమాడండి. తల్లిని పోగొట్టుకున్న బిడ్డలకు తండ్రి తల్లి వలె మీరే ఆదరించువారే వారిని సహాయం చేయండి ప్రభు. తల్లి మరిచిన మరువని ప్రేమ మీ చెంతకు వచ్చుటకు సహాయం చేయండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి, అధికారులను దీవించండి. మీ యొక్క జ్ఞానముతో చక్కగా పరిపాలించు భాగ్యమును దయచేయండి ప్రభా. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా.
ప్రభు, పరిచర్య చేసిన వారి పాదములు బలపరచండి. అబద్ధ బోధకుల నుంచి ప్రభా మీ యొక్క బిడ్డలను మీరు రక్షించండి తండ్రి. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి తండ్రి. మంచి వాతావరణ పరిస్థితులను మాకు దయచేయండి తండ్రి. విపరీతమైన ఎండలు ఉంటుండగా ప్రభు వాతావరణాన్ని మీ ఆధీనంలో నడిపించండి తండ్రి. ఈ రోజంతా మీ కాపుదలను ఇచ్చి నడిపించినందుకు మరొక్క మారు మీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకుని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి తండ్రి మీ ముఖదర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును దయచేయమని ప్రతి ఒక్కరిని మీ బంగారు పాదముల దగ్గర సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night.